పడుకుందా బ్రదర్ పాము అప్పటి నుంచి?
పెద్ద నాగం బాగుంటుంది.
బాబా అప్పటి కాలం.
బాగుంటుంది. అప్పటి నుంచి ఉండేనంట. కాకపోతే మనకు ఎప్పుడు సైలెంట్గా ఎవరు లేనప్పుడు వచ్చి చూస్తే కానొస్తుంది, ఖచ్చితంగా కానొస్తుంది. చాలా ప్రత్యేకత ఉంటుంది దేవునికి. చాలామంది పానమ్మ వీడ బాగాలేను ఈడ వండుకొని పోతే మంచిగా అవుతారు.
ఇవేంటి
ఇవి 50 ఏళ్ళ నుంచి ఇట్నే ఉంటాయి, ఇట్నే ఉంటాయి.
50 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటాయి, ఏడుండే ఏడ కనిపించగానే ఇక్కడనే కనిపిస్తాయి 50 ఇయర్స్ నుంచి.
ఇంచెలు పోవు, ఇట్లనే ఉంటాయి. ఏడు ఈడనే కనిపిస్తాయి ఎల్లమ్మ దగ్గర.
ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఇట్లా దేవుడు వచ్చిన వాళ్ళు ఇక్కడ చేతి పెడితే వాటర్ వస్తుండేనా?
మల్లికార్జున స్వామి చేతి పెడితే వాటర్ వస్తుంది.
మల్లికార్జున స్వామి.
ఇట్లా ముందడి పెట్టారు అనమాట.
ఇక్కడ నుంచి కనిపిస్తుంది అప్పుడు మల్లన్న స్వామి.
ఇళ్ళకెళ్ళి కనిపిస్తుంది అప్పుడు ఇట్లా
చూడండి అగ్నిగుండం కాడ ఉన్నాం ఇప్పుడు. మొత్తం 50-40 సంవత్సరాల నుంచి అగ్నిగుండం వచ్చేసి ఇక్కడనే వేస్తారా మొత్తము?
50 ఏళ్ళ నుంచి ఇక్కడనే చేస్తాం. ఇక్కడనే అగ్నిగుండం ఇక్కడనే, అక్కడ మల్లన్న గుడి.
మల్లన్న స్వామి temple rallajangam దగ్గర ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి.
మొత్తం బండలతోటే ఉంటుంది దేవుడు, మొత్తం బండలే.
మొత్తం బండలతోనే.
కోరెల్లి, ములకలపల్లి, I-11 same ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లనే మల్లన్న.
Hello guys, welcome back to the new video Yashwanth_rajak26. ఈరోజు అయితే మనం రాళ్ళ జనగం కాడ ఉన్నాము. ఇది వచ్చేసి yadigirigutta దగ్గర ఉంటుంది, 8 కిలోమీటర్స్ 9 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. ఇప్పుడైతే మనం మల్లన్న స్వామి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాము. చూడండి ఇప్పుడైతే మనము రాళ్ళ జనగంలో ఉన్నాము. ఇప్పుడైతే రాళ్ళ జనగంలో ఉన్నాము. ఇప్పుడైతే ఎల్లమ్మ తల్లి కళ్యాణం అవుతుంది. ఒకసారి అయితే ఎల్లమ్మ తల్లి కళ్యాణం దగ్గరికి అయితే వెళ్దాం. పుణ్యాస ఇక్కడ చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడు, ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలా. మల్లన్న స్వామి టెంపుల్ ఇంకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి ఇక్కడనే ఉంటుంది. మీకు చూపెడతా చూడండి, చాలా ఫేమస్ టెంపుల్స్ అనమాట ఇవి. కొన్ని సంవత్సరాల నుంచి చూడండి గైస్, ఇప్పుడైతే మనకి ఎల్లమ్మ తల్లి లగ్గం అంటే ఈరోజు కళ్యాణం అంట. చూడండి చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. నిన్న మల్లన్నది ఇక్కడ అయిందంట గైస్, మల్లన్న కళ్యాణం జరిగిందంట నిన్న. పోనీ హర్ష ఎల్లమ్మ టెంపుల్ గైస్ ఇది వచ్చేసి. ఇది ఎప్పటి నుంచి ఉంది కదా టెంపుల్?
గత 50, 40.
40 50.
40 సంవత్సరాల నుంచి ఉంది టెంపుల్ వచ్చేసి.
ఇప్పుడు మా తాత చేసేది ఇక్కడ.
మీ తాత వాళ్ళు చేసినారా?
మా తాతనే ఇక్కడ టెంపుల్ కట్టించిండు, అప్పటి నుంచి ఆయనే చేస్తుండు.
మా నాయన పేరు, తాత పేరు చెప్పురా.
అయితే yadigirigutta మండలం జంగంపల్లి rallajangam మధ్యలో ఉంటుంది గుడి. గత 40-50 నుంచి చేస్తారు ఈ గుడి జాతర. ఇప్పటి వరకు చేసుకుంటూనే వస్తుంది. నిన్న మల్లన్న కళ్యాణం, గొలుసు తెంపుడు, అగ్నిగుండాలు అయిపోయినాయి. ఇలా ఎల్లమ్మ కళ్యాణం.
ఇవాళ ఎల్లమ్మ తల్లి కళ్యాణమా? ఎన్ని ఏళ్ళకి స్టార్ట్? ఇది సంవత్సరం సంవత్సరం చేస్తారా ఇట్లా?
ప్రతి సంవత్సరం చేస్తాం.
సంవత్సరంలో ఎప్పుడెప్పుడు చేస్తారు ఇట్లా? అంటే ఇట్లా ఉంటుంది కదా, ఉగాది లోపు ఎప్పుడైనా చేయొచ్చు, చెప్పలేము.
ఉగాది లోపు చేస్తాం. ఎప్పుడైనా చేస్తాం, ఉగాది లోపు చేస్తాము. ప్రతి సంవత్సరం చేస్తాం.
ప్రతి సంవత్సరం మీరే చేస్తారా మొత్తం ఇక్కడ?
మేమే చేస్తాం.
ఇక్కడ పూజారి మేమే.
పూజారి మీరేనా?
జంగంపల్లి rallajangam ఇద్దరు అందరు వస్తారు ఇక్కడికి, అందరు సహకరిస్తారు, అందరు సహకరిస్తారు. కాకపోతే ఒగ్గోళ్ళ మేమే, పూజారుల మేము. మా తాత అప్పటి నుంచి ఫస్ట్
ఎప్పుడు అప్పటి నుంచి మొత్తం మీరే?
అప్పటి నుంచి
స్టార్టింగ్ నుంచి
అప్పట్లో తాతల నుంచి తర్వాత మీరు స్టార్ట్ చేసారు మీరు
మేము.
స్టార్ట్ చేసినాం.
ఇట్లా. మీ మదర్ అండి?
మా నాయన కాదు,
మీ మమ్మీయా?
ఇప్పుడు
మా అక్క మమ్మీ.
మేనత్తనైతే వాళ్ళ.
మేనత్తనా?
మా తాతకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. పెద్ద ఆమె మా డాడీ తర్వాత ఇంకిద్దరు అక్కలు, ఈయన చిన్న ఆయన.
అంటే అప్పటి నుంచి మొత్తం ఇక్కడనే మల్లన్న స్వామి temple, Yellamma తల్లి. 50 ఇయర్స్ నుంచి ఉందా ఇది? 50 ఇయర్స్ నుంచి.
50 ఇయర్స్ నుంచి.
బాబా బాబా.
జంగంపల్లి మల్లన్న
మంచిగా భక్తులు కూడా వస్తారు
వారం వారం వస్తారు ఇక్కడికి. వారం వారం చాలా మంది వస్తారు.
చాలా మంది భక్తులు కూడా వస్తారు.
చాలా మంది మంచిగా అవుతారు, బాగాలేని వాళ్ళు అందరూ వచ్చి
పెడదాం పెడదాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఇప్పుడు ఎల్లమ్మ తల్లి?
ఇప్పుడు అవుతుంది. ఇప్పుడు బియ్యం పోసుకోగానే నావేలు
అందరు వస్తుంటారా ఇప్పుడు?
వస్తారు, జనం వస్తారు.
వస్తారు. నావేలు పటం వేసినాం, లగ్గం పూలు రాసినాం, కళ్యాణం చేస్తాం.
ఉందండి చూపెట్టండి బ్రదర్ మల్లన్న స్వామి టెంపుల్.
మళ్ళీ లోపల
ఇక్కడ పట్టణం వేసినారు ఇది ఇక్కడనేనా? లేదు, అదే అగ్నిగుండం.
ఇది అగ్ని.
అగ్నిగుండం.
ఎప్పుడు ఇక్కడనే చేస్తారమ్మా?
ఎప్పటికనే ఎప్పటికనే ఇక్కడనే.
మొత్తం 50-40 సంవత్సరాల నుంచి అగ్నిగుండం వచ్చేసి ఇక్కడనే వేస్తారా మొత్తము?
50 ఏళ్ళ నుంచి ఇక్కడనే చేస్తాం. ఇక్కడనే అగ్నిగుండం ఇక్కడనే.
దేవుళ్ళకా?
అక్కడ మల్లన్న గుడి, అక్కడ ఎల్లమ్మది. బోనాలు కళ్యాణం బాగోతులు.
అక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఓన్లీ మల్లన్న స్వామికి అగ్నిగుండం వేస్తారు.
అక్కడ అగ్నిగుండం, కొండపోచమ్మ ఉంటుంది అక్కడికి.
గొలుసు అంటే
చిన్న గొలుసు తెంపుతాం. అట్లా ఉంటుంది అన్నట్టు
అట్లా అంటారు
ఎవరికి అంటే దేవునికా?
దేవునికి అట్లా పట్టమేసి అన్ని శివాలయం అన్ని మంచిగా చేస్తాం కదా
ఇటు పెట్టాసా?
అది అన్ని తీసి పెట్టి రెడీ పెట్టమని చెప్పాలా?
దేవునికి. చేస్తాం.
పైసలు ఇక్కడ తీసుకొస్తారా మరి పోయి మీరు?
ఇక్కడ ఏం కోరుకున్నా నిలబెడతారా మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి?
ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తారు భక్తులకు.
నేను అన్ని సెట్ చేసి
ఫస్ట్ మల్లన్న స్వామి చేసిన తర్వాత ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మకి
అన్ని ఒక దాంట్లో కట్టి పెడతా, నేనే కట్టి పెడతా.
ఏదనుకుంటే అది మన మనస్ఫూర్తిగా నమ్ముకుంటే భగవంతుడు ఏదైనా ఇవ్వగలుగుతాడు.
నేను భువనగిరికే పోతున్నా ఇప్పుడు.
అంటే ఇక్కడ 4-5 విలేజ్లు ఉన్నాయి కదా ఇక్కడ
పోయి అవి తీసుకుంటావా?
4-5 ఉన్నాయి,
రాళ్ళ జనగంలో, అందరు ఇక్కడికి వస్తారు టెంపుల్కి.
అందరు ఇక్కడనే వస్తారు.
చూడండి అగ్నిగుండం కాడ ఉన్నాం ఇప్పుడు.
ఏందో చూడరా,
మొత్తం
మచ్చ వచ్చేసింది దేవునికి.
అంటే
వేస్తాం కదా గుగ్గిలము మచ్చలు అవి వేసినాం అన్నట్టు.
మైసాచి.
అవి వేస్తేనే అది దంచకుంటే వేసినట్టు బిడ్డ.
కాదు కాదు కాదు, కానీ అదే దేవుంది జీలకర్ర బెల్లం పడ్డది, అందుకనే అంట.
ఓ
ఇలా నిన్న దేవుని పట్టుకుపోయినాం అక్కడిక్కడ మనం.
తర్వాత పడచ్చు అంతకుముందుకే పోతా అప్పుడే వస్తారా?
50 ఇయర్స్ నుంచి ఇదే ప్లేస్లో చేస్తారు బ్రదర్ ఇది మనకి ఇక్కడ అగ్నిగుండం 50 ఇయర్స్ నుంచి.
అగ్ని ఇక్కడనే వేస్తాం మనం, ఇక్కడనే వేస్తాం. ఇక్కడ పెద్దపట్నం ఈయనే గొలుసు తెంపుతాం.
అంటే ఎట్లా బ్రదర్ గొలుసు అంటే?
కాదు, వీటి ఉన్నాయి కదా, కొంచెం చూపి.
ఇలా గొలుసు వాళ్ళు ఉన్నది, దాన్ని కడతాం. గడ్డ సామాన్ కట్టి కట్టి ఇక్కడ సైడ్ ఉండి తెంపుతాం.
దానికా? ఇక్కడ కడతారు గొలుసు.
ఇక్కడ గడ్డ సామాన్ కట్టి కట్టి తెంపుతాం.
ఇదేనా బ్రో గొలుసు?
తెంపినాం నిన్న.
మీరే తెంపినా?
నేను తెంపినాం.
ఇది ఇప్పుడు ఇది మల్లన్న స్వామి అప్పటి నుంచి ఉన్నాడా బ్రదర్ ఇట్లా? అంటే లేకపోతే చేంజ్ చేసినారా?
గత 50 ఏళ్ళు చేంజ్ లేదు. 50 ఏళ్ళ నుంచి గుండు ఉండే. గుండుకు అప్పుడు పెద్దలు జంగంపల్లి రాజంగం పెద్దలు వచ్చి నిర్ణయించి ఇక్కడనే నిలబెట్టారు. అప్పటి నుంచి ఇట్లా ఉంది.
ఎప్పుడు నిలబెట్టినారు ఇట్లా దేవుణ్ణి? అంటే గుండు లేకుండా అన్నారు కదా, ఇట్లా దేవుణ్ణి ఎప్పుడు నిలబెట్టినారు?
50 ఏళ్ళ కిందనే అట్నే ఉంది సేమ్.
50 ఇయర్స్ కింద నుంచి ఉందా టెంపుల్?
అప్పటి నుంచి ఆ గుండు కాడనే కట్టేసి అప్పటి నుంచి అట్నే ఉంది.
50 ఇయర్స్ నుంచి.
అట్నే ఉంది, అట్నే.
ఇప్పుడు పెద్ద ఇంకా చాలా బాగా జరుగుతుంది అప్పుడు.
వెళ్దాం బ్రదర్ లోపల. వెళ్ళండి. చూడండి గైస్, మల్లన్న స్వామి temple rallajangama దగ్గర ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి.
మొత్తం బండలతోటే ఉంటుంది దేవుడు, మొత్తం బండలే.
మొత్తం బండలతోనే.
కోరెల్లి, ములకలపల్లి, I-11 same ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లనే మల్లన్న. చాలా ప్రత్యేకత ఉంటుంది దేవునికి. చాలామంది పానం అవి కూడా బాగాలేని ఇలా వండుకొని పోతే మంచిగా అవుతారు దేవుని దగ్గర. చాలా ఊళ్ళో వస్తారు.
ఇక్కడ ఈ అన్ని విలేజ్లలో ఇదే ఒక టెంపుల్, మల్లన్న స్వామి టెంపుల్ ఇక్కడ.
ఇక్కడ నుంచి ములకలపల్లి కాడ దేవుడు ఉంటుంది.
ములకలపల్లి.
జంగంపల్లి, దాదరపల్లి, ఇక్కడ మల్లపురం గుట్ట దిక్కు ఇక్కడ ఏడలేదు. ఇదే తిమ్మపురం, రుసపురం మంచిగా అవుతుంది, బాగా గ్రాండ్గా అవుతుంది.
అంతా మంచిగా అవుతుంది బ్రదర్ ఇక్కడ.
నిన్న మస్తు జరుగుతుంది.
ఇదన్నీ అప్పట్లోనే కట్టేది కదా బ్రదర్ ఇదంతా.
అప్పాడే అంత అప్పటి నుంచి కట్టి ఇప్పుడు ఎడ్ల బండ్లతో కొట్టుకొచ్చి కట్టేది, కట్టేసి.
తీసుకొచ్చి కట్టినారు 50 ఇయర్స్ కింద నుంచి టెంపుల్. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి స్టార్ట్ చేస్తారు కళ్యాణం.
వెళ్దాం.
పూజారి కూడా మీరు ఇక్కడనే బ్రదర్, డైలీ ఇక్కడ ఉంటారా? అంటే వీక్లీ వీక్లీ వైజా?
మా మా నాయనమ్మ ఈడనే ఉంటుంది. అప్పుడు ఉండేది మా తాత ఈడ అందరు ఈడనే ఉండేది. మా తాత చనిపోయి నుంచి ఈడనే పెట్టింది మా తాతని ఈడ. ఇక మా నాయనమ్మ రోజు ఈడనే ఉంటుంది, భక్తులు వస్తారు, ఈడనే చూస్తుంది, ఈడనే ఉంటుంది మా నాయనమ్మ కూడా.
మీరు పండుగల పూట మీరు చేస్తారు ఇక. మీరు ఒగ్గోలా బ్రదర్?
చేస్తాం మేము ఒక పూజారులు, ఒక పూజారులు మేమే.
మీరు ఒగ్గు పూజారులు.
మా తాతయ్య కూడా ఒక పూజారి, మా తాత ఒక పూజారి, మా డాడీ ఒక పూజారి.
తాతల నుంచి మీరు చేసుకుంటా కంటిన్యూ అవుతున్నారు ఇక.
మేము చేసుకుంటా కంటిన్యూ అవుతుంది గత 50 ఏళ్ళ నుంచి చేసుకుంటాం. మా తాతయ్య బట్టి 70-80 ఏళ్ళు పండుగలు చేయబట్టి.
అబ్బా.
కాకపోతే ఈ గుడి కట్టి పండగ చేసిండు ఇక మా తాత.
ఇదంతా మంచిగా అవుతుంది బ్రదర్, ఇక్కడ అందరు వస్తుంటే చాలా మంచిగా అవుతుంది.
చాలా బాగా అవుతుంది అన్న. కాకపోతే లగ్గం రోజు రావాలి.
లగ్గం రోజు వస్తే ఇంకా మంచిది.
లగ్గం రోజు వస్తే బాగా మస్తు మంది వస్తారు, ఇక్కడ పట్టారు మంది, చాలా బాగా
అన్ని విలేజ్ అన్నీ ఇక్కడికి వస్తారు ఇక.
ఇక్కడికి వస్తారు అనమాట. అంత వచ్చి లగ్గం అవుతుంది ఇక్కడ. నాగవెల్లి, సదరపట్నం, గొలుసు, అగ్నిగుండాలు, బలిశాట. ఇక్కడ ఇంకా బతుకమ్మ బండి ఉంటుంది అక్కడ సైడ్.
బతుకమ్మ.
అగ్నిగుండాలు దొక్కినాక అక్కడ పోతారు, ఉరుకుతారు అంతమంది, ఉరికి బాగా చేస్తారు. ఇవాళ జర్ర మామూలుగా వస్తారు ఎల్లమ్మ కళ్యాణం, నిన్న బాగా వస్తారు.
ఎల్లమ్మ తల్లి. బయటకు వెళ్దాం.
చూడండి, 50 ఇయర్స్ నుంచి ఉందంట గైస్ ఈ టెంపుల్ వచ్చేసి. చూడండి, బండరాళ్ళ మధ్యలో ఉంటాడు మల్లన్న స్వామి.
ఇప్పుడు దేవుడు ఇలా లోపట ఉండేనంట, ఇక్కడ ఇలా చెరికలు ఉండేనంట.
లోపల ఉండేనా?
ఉంటే ఇలా ఇక తీయడం జరగలేదని చెప్పేసి అక్కడ ముందడి పెట్టారనమాట.
ఇక్కడ నుంచి కనిపిస్తుంది అప్పుడు మల్లన్న స్వామి.
ఇళ్ళకెళ్ళి కనిపిస్తుంది. అప్పుడు ఇట్లా చేతి పెడితే అప్పుడు ఇట్లా చేతి పెడితే నీళ్ళు గారినాయి అంట ఈ గుండుకు.
మల్లన్న స్వామి చేతి పెడితే ఎవరు మల్లన్న స్వామి?
దేవుడు వచ్చిన వాళ్ళు మా తాతలు పెద్దలు, దేవుడు వచ్చి ఇట్లా చేతి పెడితే నీళ్ళు గారేదంట. మొత్తం ఉంటుండేనంట.
వాటర్ వస్తుండేనా మల్లికార్జున స్వామి?
మల్లికార్జున స్వామి చేతి పెడితే వాటర్ వస్తుండే.
ఇవేంటి
ఇవి 50 ఏళ్ళ నుంచి ఇట్నే ఉంటాయి, ఇట్నే ఉంటాయి, ఇంచెలు పోవు.
50 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటాయి, ఏడుండే ఏడ కనిపించ కానీ ఇక్కడనే కనిపిస్తాయి 50 ఇయర్స్ నుంచి.
ఇక్కడనే ఏడు ఈయనే కనిపిస్తాయి మల్లన్న దగ్గర.
ఎందుకు బ్రదర్ ఇట్లా దేవుని దగ్గర ఉంటాయి?
దేవుని దగ్గర ఉంటాయి. దేవుని పాము కూడా ఉంటుంది దేవుని దాంట్లో.
దేవుని దగ్గర పామా కనిపిస్తుంది అది
అలా ఇప్పుడు మన మళ్ళీ వెనక మరలు ఉందా, అలా నుంచి ఇలానే తిరుగుతుంది ఎప్పుడు పాము, ఇలా తిరుగుతుంది.
మళ్ళీ
మనకు ఆడికి గేటు తీయంగానే మళ్ళీ వెళ్ళిపోతుంది, ఇలా వెళ్ళిపోతుంది.
గేట్ దగ్గర వెళ్ళిపోతుందా? కానీ ఇప్పుడు కనిపించదా మనకు ఆ పాము?
అది ఎప్పుడైనా ఎవ్వరు ఉండరు కదా, నిన్న మైకులు ఇవంతా సందడి చేసినాం కాబట్టి లోపట్నే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు వస్తుంది, అలా తిరుగుతుంది, మళ్ళీ నా దగ్గర తిరిగి మళ్ళీ ఇలా వెళ్ళిపోతుంది.
కానీ ఇప్పుడు ఈ లోపల ఎలానే ఉండొచ్చు కదా పాము?
ఉంటుంది కన్ఫామ్గా.
50 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉందా బ్రదర్ పాము ఇది?
పాము ఇట్నే ఉండే.
ఇవి కూడా ఇవి దేవుని దగ్గర ఇట్లానే ఉంటాయి, ఎటు పోవియా?
ఇవి కూడా దేవుని దగ్గరనే ఉంటాయి ఎప్పుడు ఎప్పుడు. ఇక్కడ నుంచి పెద్ద ఇట్లా ఇట్లా పెద్ద అటు ఉండే చెరుకు ఉండే, ఇట్లా బండ చెరుకే. వీడికెళ్ళి పైనకి ఇట్లా ఎక్కి ఇటు సైడ్ గుండు మీద కొబ్బరికాయ కూడా కొట్టనీకి వస్తుంది అని చెప్పేసి ఇది కట్టారు. కడితే కూడా 2-3 సార్లు కూలిపోయినుండే. ఇలానే ఉంటుంది పాము.
అంటే ఇట్లా బోనికి ఛాన్స్ లేమో, దేవుడు ఆజ్ఞ లేదు, అందుకోసమే కూలిపోతుండే అనమాట అప్పట్లో.
కూలిపోతుండే అట్లా అంటే మూసేసేసారు ఇక.
మూసేసి ఇప్పుడు అక్కడ నుంచి ఓపెన్ అయింది ముందు నుంచి.
అక్కడ నుంచి ఓపెన్ చేసి అట్లా
అప్పుడేమో ఇక్కడ మొక్కుకుంటుండే అందరూ.
మొక్కుకుంటా.
పడుకుందా బ్రదర్ పాము అప్పటి నుంచి?
పెద్ద నాగం ఉంటుంది బాగుంది.
బాబా అప్పటి కాలం
అప్పటి నుంచి ఉండేనంట. కాకపోతే మనకు ఎప్పుడు సైలెంట్గా ఎవరు లేనప్పుడు వచ్చి చూస్తే కానొస్తుంది, ఖచ్చితంగా కానొస్తుంది, పక్కగా కానొస్తుంది.
పక్కన. బట్ ఇప్పుడు ఎల్లమ్మ తల్లి ఇంకా మల్లన్న స్వామి కళ్యాణం జరుగుతుంది కాబట్టి కనిపించలేదు అంతే.
అట్లా సౌండ్ ఉంటుంది, లోపల ఉంటుంది, బయటికి రాదు.
సౌండ్కి ఎక్కడ ఉండొచ్చు లోపల. ఇవి మాత్రం అప్పటి నుంచి ఉండేది.
అప్పటి నుంచి ఉంటుంది. అది జుంటు తేనె అంటారు వీటిని.
మీద కొడుతున్నాయి బ్రదర్ అప్పుడు టెంకాయ కొబ్బరికాయ ఇక్కడ ఇట్లకనేక.
కొడుతుంటారు ఇటుకెళ్ళి. ఇప్పుడు కొబ్బరిలా సూతిమాని గుండె ఎట్లున్నా ఈ మల్లికార్జున స్వామికి ఒక ప్రత్యేకత సూతిమాని గుండెలాగా. అక్కడ కొండ పోచమ్మ ఉంటుంది.
ఇక్కడ కొండపోచమ్మ తల్లి.
50 ఇయర్స్ నుంచి మొత్తం ఇట్లా ఉంది బ్రదర్ అసలుకి.
అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ బోరు సౌకర్యం ఏడ లేకుండా అక్కడ బావి ఉండే ఇక్కడ సైడ్. బావి కాంచాలే నీళ్ళు ఎత్తుకోద్దు అటు ఇటు నడుచుకుంటూ పోయి. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఫోన్లు కూడా ఏం లేవు కదా అన్న.
అవునవును, అప్పట్లో ఏడుండే.
వేరే ఉండే ఇంకా అప్పుడు. ఇదంతా షీరే ఉండే అప్పుడు, మొత్తం చెట్లు చేమలు అన్నీ. నడుచుకుంటూ పోయేది, పిల్ల బాట ఉండే ఇక్కడ. ఆ నీళ్ళు తీసుకొని వచ్చి దేవుని కడిగి ఇక ఉంటే ఇక్కడికి వచ్చినామంటే ఇక వారం రోజులు ఇక్కడనే ఉండేది మొత్తం ఇక.
మీ విలేజ్ ఎక్కడ? ఇక్కడేనా?
మా జంగంపల్లి ఇది రెండు.
జంగంపల్లి. జంగంపల్లి దగ్గర ఇక్కడికి?
రెండు సేమ్ ఉంటాయి. ఇక జర ఇక జనగాం ఇట్లా కానొస్తుంది కానీ జంగంపల్లి ఈడ దాకా ఉంటాయి. ఇటు పోతే.